నమస్తే అండి, నేను rajak. అక్కినేని నాగ చైతన్య, నాగార్జున, సమంత, అదేవిధంగా కొండా సురేఖ గారికి సంబంధించినటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి రచ్చ అంతా కూడా మనందరికీ కూడా తెలిసిందే కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ రచ్చలోకి మొత్తానికి మన తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా కూడా వచ్చింది. ఇది ఒక శుభ పరిణామం. నిజం చెప్తున్నా, ఎవరికైనా ఇలా అన్యాయం జరుగుతుంది, pawan kalyan గారు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, మహేష్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, ఎవరికైనా ఒక అన్యాయం జరిగింది తను తప్పు లేనప్పుడు తప్పనిసరిగా అందరూ రెస్పాండ్ కావాలా. అప్పుడే కలిసి కట్టుగా ఉంటే మాత్రమే ఎదుటోడు మనల్ని తక్కువ అంచనా వేస్తున్నాడని చెప్పేసి, లేదా తక్కువ అంచనా వేసి అడ్డగోలుగా మాట్లాడితే మనం రియాక్షన్ అంత పవర్ఫుల్గా ఉంటే కనుక ప్రతి ఒక్కరు నోరు మూసుకుని కూర్చుంటాడు. బట్ ఇంతకాలం ఏదో జరిగిపోయిందో జరిగిపోయింది. pawan kalyan గారి మీద అడ్డగోలు కారు కూతురు, మెగా ఫ్యామిలీ మీద కారు కూతురు, లేదంటే నందమూరి ఫ్యామిలీ మీద కారు కూతురు, లేదంటే నారా కుటుంబం మీద కారు కూతురు కూసినప్పుడు అయిపోయింది, సరే దాన్ని పట్టించుకోవద్దు. కానీ ఇప్పుడు ఏంటంటే అందరూ తిరగబడ్డారు. అది ఒక శుభ పరిణామం. ఒక మహేష్ బాబు, ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక అల్లు అర్జున్, ఒక చిరంజీవి గారు, ఒక వెంకటేష్ గారు. సో వెంకటేష్ గారు రియాక్ట్ అయ్యారన్నమాట. సో వెంకటేష్ గారు ఏమని రియాక్ట్ అయ్యారు అంటే, బేసిక్గా వాళ్ళు కాంట్రవర్సీకి చాలా దూరంగా ఉండేటటువంటి వ్యక్తికి వెంకటేష్ గారు ఆయన కూడా రియాక్ట్ అయినారంటే అర్థం చేసుకోండి, ఆయన కూడా రియాక్ట్ అయ్యారంటే అర్థం చేసుకోండి ఆ స్టేట్మెంట్స్ అంత దుర్మార్గమైనవి. సో ఈయన ఏం చెప్తున్నాడంటే వ్యక్తిగత విషయాల్ని ఆయుధంగా మార్చడం దురదృష్టకరం అంటూ చెప్పడం జరిగింది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు విని ఎంతో బాధేసిందని విక్టరీ వెంకటేష్ ట్వీట్ చేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత విషయాన్ని ఆయుధంగా మార్చుకోవడం దురదృష్టకరం. ఇలా చేయడం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, కానీ ఆ వ్యక్తులకు మరింత బాధిస్తుంది. నాయకత్వ స్థానాల్లో ఉన్నవారు సంయమనం పాటించాలని కోరుతున్న సినీ పరిశ్రమ ఇలాంటివి సహించదు అని చెప్పేసి వెంకటేష్ గారు చెప్పడం అయితే జరిగింది. బేసిక్గా వెంకీ ఫ్యామిలీ, మన దగ్గుబాటి ఫ్యామిలీ ఎప్పుడు కూడా కాంట్రవర్సీలకు చాలా దూరంగా ఉంటారు. సో అలాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి బేసిక్గా పొలిటీషియన్స్ అంటే కనుక ఇబ్బందులు పెడతారు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అది ఇది ఇబ్బందులు క్రియేట్ చేస్తారని చెప్పేసి ఒక ఇంతకాలం ఒకటి ఉండేది. వాటన్నిటిని కూడా బ్రేక్ చేసేసినారు ఈ రోజున అందరూ కూడా. ఇక ఆంధ్ర రాజకీయాల్లో కూడా ఇలాంటి చిల్లర పంచాయతీలు సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడితే తప్పనిసరిగా రియాక్ట్ అవుతారు, ఇంక వీళ్ళు వదిలిపెట్టరు సినిమా వాళ్ళు అనేది ఒక మంచి సంకేతాన్ని పంపించారు. ఇది ఒక శుభ పరిణామం.